Hello guys, welcome to our channel. ఈ రోజు మూవీ అప్డేట్స్ ఏంటంటే, Tollywood icon star Allu Arjun హీరోగా సుకుమార్ డైరెక్షన్ లో తెరకెక్కిన తాజా మూవీ pushpa 2 ప్రస్తుతం పాజిటివ్ టాక్ తో దూసుకుపోతున్న సంగతి తెలిసిందే. ఫస్ట్ డే భారీ స్థాయిలో కలెక్షన్లు కొల్లగొట్టిన ఈ సినిమా ఒక ఓవర్సీస్ లోనే నాలుగు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లను సంపాదించి ఇండస్ట్రీలోనే అత్యధిక కలెక్షన్లు సాధించిన మూడో సినిమాగా రికార్డును క్రియేట్ చేసింది. అయితే రెండో రోజు వర్కింగ్ డేలో అడుగు పెట్టగా తెలుగు రాష్ట్రాల్లో సాలిడ్ టికెట్ ప్రైస్ ఇంపాక్ట్ వలన డ్రాప్స్ కొంచెం ఎక్కువగానే సొంతం చేసుకుంది. మార్నింగ్ మ్యాట్నీ షోలకు కొంచెం ఎక్కువగా డ్రాప్స్ ను సొంతం చేసుకోవడంతో మేకర్స్ వెంటనే మేజర్ సెంటర్స్ లో టికెట్స్ హైక్ ని తగ్గించారు. దాంతో మ్యాట్నీ షోల నుండి సినిమా హోల్డ్ చూపించడం మొదలు పెట్టగా ఓవరాల్ గా డే వన్ తో పోలిస్తే డే టూ బాక్స్ ఆఫీస్ దగ్గర అరవై నుంచి డెబ్బై శాతం రేంజ్ లో డ్రాప్స్ ను ఆన్లైన్ టికెట్ సేల్స్ లో కనిపించింది. సినిమా ఓవరాల్ గా ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ ను బట్టి చూస్తూ ఉంటే రెండో రోజు పదహారు నుంచి పద్దెనిమిది కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకునే అవకాశం ఉంది. ఫైనల్ ఆఫ్లైన్ లెక్కలు బాగుంటే సినిమా ఇరవై కోట్ల రేంజ్ దాకా వెళ్ళొచ్చు. కానీ సినిమాకి మొదటి రోజు వచ్చిన టాక్ కి ఇంతకు మించిన బీభత్సం సృష్టించాలని అవసరం ఎంతైనా ఉంది. ఇక హిందీలో ఎక్సలెంట్ ట్రెండ్ ను చూపిస్తున్న సినిమా తెలుగుకు మించి ఈ రోజు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక కర్ణాటకలో నాలుగు పాయింట్ ఐదు నుంచి ఐదు కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకునే అవకాశం ఉంది. తమిళ అండ్ కేరళ పర్వాలేదు అనిపించేలా హోల్డ్ చేస్తూ రెండు చోట్ల కలిపి ఐదు కోట్ల రేంజ్ కి అటు ఇటుగా షేర్ ని అందుకునేలా కనిపిస్తూ ఉండగా ఓవర్సీస్ లో సినిమాకి ఓవరాల్ గా రెండు మిలియన్ల డాలర్లకి అటు ఇటుగా వసూలు అందుకునే అవకాశం ఉంది. మొత్తం మీద అన్ని చోట్ల సినిమా రెండో రోజు అరవై రెండు నుంచి అరవై నాలుగు కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకునే అవకాశం ఉంది. ఫైనల్ లెక్కలు బాగుంటే షేర్ ఇంకా పెరగొచ్చు. తెలుగులో అనుకున్న రేంజ్ లో కుమ్మేసి ఉంటే ఇక లెక్క ఇంకా పెరిగే అవకాశం ఉండేది. ఇక టోటల్ గా సినిమా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ ఎలా ఉంటాయో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ కి సబ్స్క్రైబ్ అవ్వండి.